ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి మండలం తొండవాడలో కారు చోరీ, కారు దొంగలను పట్టుకుని విచారిస్తే బయటపడ్డ మర్డర్. కారు ఓనర్ రవీంద్రారెడ్డి అనంతపురంలో ఉండగా జయమ్మతో సహజీవనం. బిడ్డ పుట్టిన తర్వాత జయమ్మను వదిలి మరో వివాహం చేసుకున్న రవీంద్రారెడ్డి. జయమ్మ తరచూ గొడవలు చేస్తుండటంతో చంద్రగిరి తొండవాడకు మకాం మార్చిన రవీంద్రారెడ్డి. గత ఏడాది మే నెలలో తొండవాడకు చేరుకుని రవీంద్రారెడ్డిని నిలదీసిన జయమ్మ, జయమ్మను హతమార్చిన రవీంద్రారెడ్డి అతని దగ్గర పనిచేస్తున్న ఓబులేసు మరో ఇద్దరు మృతదేహాన్ని రాజంపేట దగ్గర చెరువులో పాతిపెట్టిన రవీంద్రారెడ్డి ఓబులేసు ఒప్పందం ప్రకారం ఐదు లక్షలు ఇవ్వకపోవడంతో కారు చోరీ చేసినట్లు చెప్పిన నిందితుడు ఓబులేసు రవీంద్రారెడ్డిని ఓబులేసును అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
చంద్రగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న ఒక ఇద్దరు సస్పిషియస్గా ఉన్న మనుషులు ముద్దాయిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వెరిఫై చేస్తే మనకి చంద్రగిరి పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనకు ఒక కారు దొంగతనం కేసు రిపోర్ట్ అవుతుంది. ఆ కారు దొంగతనం రిపోర్ట్ రిపోర్ట్ అయిన ఆ కేసు గురించి ఇన్వెస్టిగేట్ చేస్తుంటే దాంట్లో దొంగ దొరుకుతాడు. ఆ దొంగ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారము ఒక మర్డర్ కేసుని ఒక సిక్స్ మంత్స్ నుంచి అనంతపూర్ ఫోర్త్ టౌన్ కేసులో మిస్సింగ్ కేసుగా నమోదైన కేసుని మనము డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళిద్దరిని నిన్న దొరికిన ముద్దాయిలుగా మనం నిర్ధారించుకొని వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే ఈ లాస్ట్ ఇయర్ ఫిఫ్త్ మంత్లో అనంతపూర్ ఫోర్త్ టౌన్లో జయమ్మ అనే ఒక ఉమెన్ మిస్ అయినట్టు కంప్లైంట్ వస్తుంది. ఆ మిస్ అయిన ఉమెన్కి ఇప్పుడు ఏదైతే మనం అరెస్ట్ చేసామో ఏ వన్గా ఉన్న నరేంద్రనాథ్ రెడ్డి వాళ్ళు ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తుంటారు. వాళ్ళకు ఒక మగ మగ పిల్లాడు పుడతాడు. మగ పిల్లాడు పుట్టిన తర్వాత కొన్ని ఒక టూ ఇయర్స్కి వాళ్ళిద్దరికి కొంచెం డిస్ప్యూట్స్ వచ్చి వాళ్ళు విడిపోవడం జరిగింది. కానీ బాబు మాత్రము ఈ నరేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే నేను అరెస్ట్ చేసామో, ఏ వన్గా మనం అరెస్ట్ చేసామో అతని దగ్గరే మగపిల్లాడు ఉంటూ వచ్చాడు. ఒక ఫోర్ ఇయర్స్ క్రితం అతను ఫస్ట్ తిరుపతికి అనంతపూర్ ఈ తాడిపత్రి ఏరియా నుంచి తిరుపతికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఒక టూ ఇయర్స్ బ్యాక్ చంద్రగిరి తిరుపతిలో కూడా ఆమె ఆమె వల్ల ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఆమెతో గొడవల వల్ల వాళ్ళు తిరుపతి నుంచి చంద్రగిరి కూడా రీసెంట్గా షిఫ్ట్ అయ్యి ఈ బుచ్చినాయుడు పల్లి దగ్గర ఒక ఫామ్ పెట్టుకొని అక్కడ యానిమల్స్ అన్నింటిని కూడా పెంచుకుంటున్నాడు. ఈ ఈ కోళ్ళ కోళ్ళు అయితేమి, ఇనుములు అయితేమి. దీనికి సంబంధించి ఆమెతో ఒక six months back, last last year zoo May లాస్ట్లో ఆమె ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి ఇతనితో పిల్లాడి గురించి నన్ను మోసం చేశామని చెప్పి గొడవ పడుతుంది. గొడవ పడిన తర్వాత ఇతని దగ్గర ఎవరైతే వర్కర్స్ ఉంటారో ఓబులేసు, అప్పారావు, ఈ రఘుపతి రాజు, వీళ్ళ ముగ్గురు సహాయంతో ఆమెను ఒక పికాసితో హత్య చేయడం జరుగుతుంది తల మీద. ఈ హత్య చేసిన తర్వాత ఈ బాడీని వీళ్ళు సినిమా ఫక్కీలో ఇక్కడెక్కడ కూడా డిస్పోజ్ చేయకుండా బాడీని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి మన రాజంపేట దగ్గర ఉన్న నందలూరు పక్కన ఉన్న చెయ్యేరు నది, ఈ నదీ తీరంలో ఒక పూడ్చి పెడతారు. ఈ దీన్ని వచ్చిన మనకు చిన్నగా వచ్చిన ఇన్ఫర్మేషన్తోనే మన చంద్రగిరి సి రాజశేఖర్ గారు ఆ థెఫ్ట్ కేసు నుంచి మనకు వచ్చింది చాలా చిన్న క్లూ, దానికి సంబంధించి వెంటనే ఒక స్పెషల్ టీం ఫామ్ చేసుకొని ఫస్ట్ బాడీని ఐడెంటిఫై చేసుకున్నాము. బాడీని ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేశాము. ఆ ముద్దాయిన తర్వాత మిగతా ఇద్దరు దొంగలు కూడా మనము చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఎంటైర్ క్రెడిట్స్ కూడా చంద్రగిరి సిఐ గారికి, వాళ్ళ టీంకి కూడా దక్కుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.